LRS భూములను ఉచితంగా ఈ ప్రభుత్వం వెంటనే, LRS భూములను ఉచితంగా ఈ ప్రభుత్వం వెంటనే, LRS భూములను ఈ ప్రభుత్వం ఉచితంగా వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, ముద్దురా నాయన. మాటలు వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. LRS భూములను ప్రభుత్వం వెంటనే, LRS భూములను ఉచితంగా ఈ ప్రభుత్వం వెంటనే, LRS భూములను ఉచితంగా ఈ ప్రభుత్వం వెంటనే. LRS స్కీమ్ పై ప్రభుత్వం మొండి వైఖరి, LRS భూములపై ఈ ప్రభుత్వం మొండి వైఖరి. బాంధవుడు కేసీఆర్ గారి నాయకత్వం, బాల్కాసుమన్న గారి నాయకత్వం. LRS స్కీమ్ పై ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి మొండి వైఖరి, LRS స్కీమ్ పై ప్రభుత్వం మొండి వైఖరి, స్కీమ్ పై ప్రభుత్వం అవలంబి అవలంబిస్తున్నటువంటి మొండి వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్. వద్దురా వైఖరి, LRS స్కీమ్ పై ప్రభుత్వ ద్వంద్వ వైఖరి. నాయకత్వం. జై తెలంగాణ, జై బీఆర్ఎస్. ముద్దురా నాయన, ముద్దురా నాయన, వద్దురా నాయన. జై తెలంగాణ.
రాష్ట్ర ప్రభుత్వం గతంలో ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ కింద పేదవాళ్ళందరూ కూడా గజానికి ఇంత చొప్పున డబ్బులు తీసుకుని రెగ్యులరైజ్ చేద్దామనేసి అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హైకోర్టులో కేసు వేసి ఒక నయా పైసా కూడా తీసుకోకూడదు, ఈ పేదవాళ్ళ ఆశ కాబట్టి ఫ్రీగా రెగ్యులరైజ్ చేయమని చెప్పి ఆయన కోర్టులో కేసు వేయడం జరిగింది. దానికి అనుకూలంగా ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో కోర్టు కేసు అందరూ రెగ్యులరైజ్ చేయక ఆలస్యమైంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి మళ్ళీ కొత్త జీవో ఇచ్చేసి రెగ్యులరైజ్ చేసుకున్న వాళ్లకు ఈ నెలాఖరు లోపల మీరందరూ అప్లై చేసుకోండి, ఇన్ని డబ్బులు కట్టాలని చెప్పి మళ్ళీ ఇప్పుడు కొత్తగా జీవో ఇవ్వడం జరిగింది. దాన్ని ఈనాడు brs party తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం.
ఆనాడు ఒక ద్వంద్వ వైఖరి ఆలోచించి ప్రభుత్వం చేస్తున్న దానికి అడ్డు తగిలి హైకోర్టులో కేసులు వేసి ఆపారు. ఈనాడు మీ ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీరు చెప్పిన దానికి కట్టుబడి ఉండకుండా ఫ్రీగా పేదవాళ్ళందరూ కూడా రెగ్యులరైజ్ చేసే విధంగా చేయాల్సిన అవసరం ఉండేది. మీరు చేయకుండా ఈనాడు ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న పేదవాళ్ళకు వ్యతిరేకంగా భూములను రెగ్యులరైజ్ చేసే స్కీమ్కు వ్యతిరేకంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని ఈనాడు brs party తెలంగాణ రాష్ట్రం మొత్తం అంతటి కూడా ధర్నాలు చేసి నిర్ణయం తెలియజేస్తున్నాం. శాంతియుతంగా నిర్ణయం తెలియజేసి మున్సిపల్ కమిషనర్ గారికి మెమోరాండం ఇచ్చి ఈ చర్యను మేము వ్యతిరేకిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.